Hi friends, welcome to NH cooking videos. Onion pakoda ఎప్పుడు చేసుకున్నా క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే చిన్న చిట్కా ఫాలో అవ్వండి, బాగా వస్తాయి. ముందుగా ఒక పెద్ద పెద్ద సైజు 5 ఎర్రగడ్డలని తొక్కు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకొని అన్నిటిని, అలానే 5 నుండి 6 పచ్చిమిరపకాయలు కానీ ఇలానే పొడవుగా కట్ చేసుకోండి. ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనకి చేయి పెట్టుకొని నీట్గా వాటిని కలుపుకునేదానికి ఒక పెద్ద గిన్నెని తీసుకుందాం. ఒక పెద్ద గిన్నె తీసుకొని అన్నీ దాంట్లోకి వేసుకొని ముందు ఆనియన్స్ అన్నీ బాగా కలుపుకోవాలి. కొంచెం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పౌడర్, కొంచెం వామ్ పౌడర్, ఇవన్నీ బాగా ముందు ఆనియన్స్లో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. నేనైతే శనగపిండి వేసుకోను కానీ అసలేం కొంచెం అంటే కొంచెం అర టీ గ్లాస్ వాటర్ పట్టాయి అంతే. ఆనియన్ వాటర్తోనే కలుపుకున్నాను. 3 కప్పులు శనగపిండి, అరకప్పు బియ్యపిండి. బియ్యపిండి వేసుకుంటే పకోడా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. లాస్ట్ ఫైనల్లో కొంచెం కరివేపాకు అంతా బాగా మిక్స్ చేసుకుంటే బియ్యపిండి వేసినందువల్ల టేస్ట్ బాగొస్తుంది. 3 కప్పులు శనగపిండికి అరకప్పు బియ్యపిండి చాలు. కొంచెము నూనె బాగా మనం వీటికి డీప్ ఫ్రైకి ఎట్లాగా నూనె వేడి చేస్తాం కదా, ఆ వేడి చేసిన నూనెని 2 గంటలు వేసుకోండి. క్రిస్పీ క్రిస్పీగా మనకి బేకరీ స్టైల్లో క్రిస్పీ క్రిస్పీగా ఎలా ఉంటుందో అలానే వస్తుంది సేమ్. ఇప్పుడు నేను నూనె ఆనియన్ చెమ్మతో పిండి అంతా చూడండి ఎలా కలిసిపోయిందో. మీకు కలవలేదు అనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకోండి, లేదంటే అణుకణుకైపోతుంది. నూనె కాగిందా లేదని కొంచెం వేసి చెక్ చేసుకున్నాను. మీకు పొడి పొడిగా కావాలంటే పొడి పొడిగా అనేసుకోండి, కొంచెం ముద్దలు ముద్దలుగా కావాలంటే కొంచెం మనం వేసేటప్పుడే కొంచెం ప్రెస్ చేసినట్టు ప్రెస్ చేసుకొని ముద్దగా వేసుకోండి. నేను పొడి పొడిగా వేసుకుంటున్నాను పకోడా మొత్తాన్ని. ఆనియన్ పకోడా వేగడానికి కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది, ఎక్కువ టైం పడుతుంది. నిదానంగా కలబెట్టుకుంటూ చూడండి ఎలా కలర్ చేంజ్ అయిపోయిందో. గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవచ్చు.
ఇలాంటి గంట ఉంటే మొత్తం పకోడాని ఇట్లా నూనె అంతా వడబెట్టేసుకొని ఇలా గిన్నెలోకి వేసేసుకోండి. సరే ఫ్రెండ్స్, మా ఆనియన్ పకోడా ప్రాసెస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ రూపాన కామెంట్ చేయండి.